అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంజనేయ స్వామి పూజ చేయడం వల్ల చాలా మంచిది. ఎందుకంటే ఏ రకమైనటువంటి సమస్య వచ్చినా ఆంజనేయ స్వామిని ప్రార్థిస్తే ఆ కష్టాల నుంచి గట్టెక్కడమే కాదు, మనకి విపరీతమైనటువంటి ఐశ్వర్యం కూడా కలిసి వస్తుంది. అయితే చాలామంది ఆంజనేయ స్వామి గుడికి వెళ్తారు. ఆంజనేయ స్వామి గుడికి వెళితే ఆంజనేయ స్వామి విషయంలో మాత్రం మనం చాలా ఎక్కువ నియమాలు నిష్ఠగా చేస్తేనే అవి సంపూర్ణమైనటువంటి ఫలితం వస్తుంది. మొన్న నేను గుడికి వెళ్తాను, ప్రతి మంగళవారం నాడు కూడా గుడికి వెళ్తాను. ప్రతి మంగళవారం గుడికి వెళ్ళి అక్కడ నాకు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయడం అలవాటు ఆంజనేయ స్వామికి. అక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దగ్గరికి అందరూ కూడా లోపలికి వెళ్తారు, దండం పెట్టుకుంటారు, అక్కడ దాకా బాగానే ఉంది. కానీ అక్కడ ఏంటి, ఎవరి చేత్తో వాళ్ళు పూజ చేసేస్తూ ఉంటారు, ఆడవాళ్ళు లేదు మగవాళ్ళు లేదు. అంతేకాదు దండం పెట్టుకోండి అని చెప్పి అర్చకుల వారు అంటే వెంటనే వాళ్ళు ఆంజనేయ స్వామిని ముట్టుకుని మరీ దండం పెట్టేస్తుంటారు, ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా. ఎట్టి పరిస్థితులలోనూ ఆంజనేయ స్వామిని ముట్టుకుని దండం పెట్టుకోకూడదు. ఆడవాళ్ళు అయితే అసలు పెట్టుకోకూడదు, మగవాళ్ళు కూడా పెట్టుకోకూడదు. ఎందుకంటే వాళ్ళు ప్యాంటు షర్టు వేసుకుని వచ్చి కూర్చుంటారు, దానికి ఒక విధి విధానము నియమము ఉంటుంది కదా. అలా ఆ పూజ ప్రతిష్ఠ చేసినటువంటి ఆంజనేయ స్వామిని ముట్టుకుని పెట్టుకోవడం వల్ల ఆ పవర్కి మనకి లేనిపోని కష్ట నష్టాలు కూడా వస్తాయి, అందులో అది ఎటువంటి అనుమానం లేదు. కాబట్టి ఆంజనేయ స్వామిని ముట్టుకుని దండం పెట్టాలి, పెట్టుకోవాలి అన్న కోరిక ఏదన్నా ఉంటే తీసేస్తే మంచిది. దేవాలయానికి వెళ్తే పొరపాటున కొన్ని కొన్ని రకాల తప్పులు చేసేస్తూ ఉంటారు. ఆ తప్పులు చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి, అసలు దేవాలయానికి వెళ్తే, అందులోనూ ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్తే మనం చెయ్యకూడని కొన్ని తప్పులు ఏంటి, అలాంటివన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంజనేయ స్వామి అపారమైనటువంటి శక్తి. హనుమ అంటే చాలు మనల్ని రక్షించేస్తారు ఆయన. ఆయన ఆశీర్వాదం ఉంటే కుటుంబం అంతా కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉంటుంది. ఒక ఆయుర్దాయం కావాలి అన్నా, శని దోషాలు పోవాలి అన్నా, జాతక దోషాలు పోవాలి అన్నా, ఇంకా మనకి ఐశ్వర్యం కావాలి అన్నా, పిశాచ బా బాధలు తొలగిపోవాలి అన్నా ఆంజనేయ స్వామిని నిష్టగా నియమంగా పూజిస్తే చాలు అన్ని రకాలైనటువంటి దోషాలు తొలగిపోతాయి. మరి ఆంజనేయ ఏ ఆలయంలో అయినా ముందు వెళ్ళంగానే మనం మూడు ప్రదక్షిణలు చేస్తాం. కానీ ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణలు చేయాలి, మూడు కాదు ఐదు. అంటే ఒక్కొక్క దేవతాలయంలో ఒక్కొక్క అంకితో ప్రదక్షిణ చేయాలి. అదేంటో తెలుసుకుని మరీ ప్రదక్షిణ చేస్తే సంపూర్ణమైన ఫలితాన్ని పొందుతాం. అలాగే ఆంజనేయ స్వామి ఆలయంలో మనం ప్రదక్షిణ చేసినప్పుడు ఐదు ప్రదక్షిణలు చేయాలి. ఐదు ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు కూడా ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభం శాంతం రామదూతం నమామ్యహం అన్న శ్లోకాన్ని చదువుకుంటూ మనం ప్రదక్షిణ చేస్తే సంపూర్ణ ఫలితం ఉంటుంది. లేదంటే మాకు శ్లోకాలు అవి ఏమీ రావు అంటారా? అప్పుడు మనం ఖచ్చితంగా ఏం చేయాలి? ఓ హం హనుమతే నమః అని కానీ, శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్, శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్, శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ అని కానీ నమస్కారం చేసుకుంటూ మనసులో స్మరించుకుంటూ కనుక ప్రదక్షిణ చేసినా కూడా ఫలితం వస్తుంది. ఎట్టి పరిస్థితులలోనూ కూడా ఆంజనేయ స్వామి యొక్క విగ్రహాన్ని చేతులతో తాకకూడదు. వాళ్ళు ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే ఎవరైనా సరే. చిన్న పిల్లలకి విషయంలో అయితే ఆ పట్టింపు వర్తించదు, కానీ పెద్దవాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా అస్సలు ముట్టుకోకూడదు. పెళ్ళైన స్త్రీలు అసలు ముట్టుకోకూడదు అంటారు. పైన చూడండి, బయట పెద్ద ఆంజనేయ స్వామిని పెడుతుంటారు ఆరు బయట. అటువంటి ఆంజనేయ స్వామిని కూడా మనం ముట్టుకోకూడదు. ఆంజనేయ స్వామికి ఎంత శక్తి లేకపోతే అలా నుంచుంటారైనా అక్కడ కూడా వాళ్ళు యంత్ర ప్రతిష్ఠ చేసే నుంచోబెడతారు, ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠ చేస్తారు. కాబట్టి ఏ కోరికైనా తీరాలి అంటే, ఏ కోరిక అది అనారోగ్య సమస్య అయినా ఇంకో కోరికైనా ఇంకో కోరికైనా సరే, ప్రతి మంగళవారం నూట ఎనిమిది ఇన్ని మంగళవారాలని చెప్పుకొని పెట్టుకుని ప్రతి మంగళవారం నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసినా సరే, లేకపోతే ప్రతిరోజు నలభై ఒక్క రోజుల పాటు విడవకుండా నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసినా సరే చాలా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా కోరిక నెరవేరి తీరుతుంది. అలాగే ఓం హరిమర్కట మర్కటాయ నమః అన్న మంత్రం విశేష ఫలితాలను ఇచ్చింది. ఎంతో మందికి ఉద్యోగాన్ని ఇచ్చింది, ఆరోగ్యాన్ని ఇచ్చింది, సంతానాన్ని ఇచ్చింది, భయంకరమైనటువంటి పిశాచ బాధల నుంచి విముక్తి చేసింది. నమ్మి హరిమర్కట మర్కటాయ నమః అన్న మంత్రాన్ని వెయ్యి ఎనిమిది కంటే ఎక్కువ సార్లు జపించండి. ఎంత ఎక్కువగా జపిస్తే అంత ఫలితం అన్నమాట. అలాగే విపరీతమైనటువంటి డబ్బు సమస్యలతో బాధపడేవాళ్ళు ప్రతి మంగళవారం నాడు కూడా ఓం హం హనుమతే నమః అన్న మంత్రాన్ని ఖచ్చితంగా నూట ఎనిమిది సార్లు జపించండి. ప్రతి మంగళవారం కూడా ఓం హం హనుమతే నమః. ఆంజనేయ స్వామికి ఇష్టమైనటువంటి ఎర్రటి పువ్వులతో కానీ, శంకు పుష్పాలతో కానీ, తులసి దళాలతో కానీ మీరు ఖచ్చితంగా ప్రార్థించాలి. ప్రతి మంగళవారం కూడా నువ్వుల నూనెతో పిండి దీపారాధన చేసినా కూడా ఐదు పిండి దీపారాధనలు చేయాలి. స్వామికి ఐదు అంటే ఇష్టం కాబట్టి ఐదు పిండి దీపారాధనలు చేసినా కూడా స్వామికి చాలా మంచిది. వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుంది. అప్పులలో ఉన్న వాళ్ళు కూడా అప్పుల సమస్యల నుంచి బయట బయటపడతారు అనడానికి ఎటువంటి సందేహము లేదు. ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు అరటిపళ్ళు కానీ లేకపోతే ఐదు తమలపాకులు కానీ సమర్పించాలి. అలాగే ఆంజనేయ స్వామికి సింధూరం సమర్పించినా కూడా అఖండమైనటువంటి ఫలితం వస్తుంది. ఆంజనేయ స్వామికి వినాయకుడికి సింధూరం అంటే ఇష్టం. చాలా మందికి సొంత ఇంటి కల నెరవేరట్లేదు అని చెప్పి బాధ ఉంటుంది కదా, వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ప్రతి శనివారం నాడు కూడా ఇరవై ఒక్క సార్లు హనుమాన్ చాలీసా చదవాలి. ఇరవై ఒక్క సార్లు ఇన్ని శనివారాలు అని పెట్టుకోండి. లేకపోతే ఒక శనివారం మొదలుపెట్టి పదకొండు రోజులు వరుసగా ప్రతిరోజు పదకొండు సార్లు చొప్పున హనుమాన్ చాలీసా చదివితే కోరిక నెరవేరుతుంది. లేదు మేము శనివారాలే చేస్తామండి అంటే శనివారం మాత్రమే కూర్చుని శనివారం మాత్రమే ఇరవై ఒక్కసార్లు హనుమాన్ చాలీసా చదవాలి. నూటికి నూరు శాతము కూడా మీకు పని సానుకూలమవుతుంది. వివాహం కావాల్సిన వాళ్ళు కూడా ఎవరైనా సరే మల్లె నూనెతో దీపారాధన చేస్తే ఆంజనేయ స్వామి ఆలయంలో మంగళవారం నాడు, శనివారం నాడు ప్రదోష సమయంలో మల్లె నూనెతో దీపారాధన చేసి, లేకపోతే ఆవ నూనెతో దీపారాధన చేసి, దీపారాధన కింద పెట్టకుండా ఏ తమలపాకు మీద అక్షతల మీద పెట్టి స్వామివారి దేవాలయం చుట్టూతా మీరు నూట ఎనిమిది ప్రదక్షిణలు కానీ ఇరవై ఒక్క ప్రదక్షిణలు కానీ చేస్తే ఎటువంటి కష్టమైనా సరే తీరిపోతుంది. మీకు వివాహంలో వచ్చేటటువంటి ఆటంకాలన్నీ తొలగిపోతాయి. మీ కోరిక తీరాక స్వామివారికి మంగళవారం నాడు వడమాల సమర్పించడం మర్చిపోవద్దు. నూట ఎనిమిది వడలు చేసి నూట ఎనిమిది వడ నూట ఎనిమిది వడలు ఉండేటట్లుగా వడమాలని స్వామివారికి సమర్పించండి. మీకు అప్పుల సమస్యలు కూడా తొలగిపోతాయి. మీ ఇంటికి ఐశ్వర్యం కలిసి వస్తుందన్నమాట. ఏ గుడికైనా సరే ఒట్టి చేతులతో వెళ్ళకూడదు, కొబ్బరికాయ పట్టుకుని వెళ్ళాలి. ఆంజనేయ స్వామి గుడికి వెళ్తే సింధూరం రంగులో ఉన్నటువంటి బట్టలు కట్టుకుని వెళ్తే మరీ మంచిది. మగవాళ్ళకైతే సింధూరం రంగులో ఉన్నటువంటి బట్టలు కట్టుకెళ్తారు. అలాగే మీకు ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు చేతులతో లెక్క పెట్టకుండా తమలపాకులు కానీ నూట ఎనిమిది తమలపాకులు కానీ నూట ఎనిమిది వక్కలు కానీ తీసుకువెళ్ళండి. వాటితో మీరు లెక్క పెడుతూ కనుక ప్రదక్షిణ చేశారంటే ఫలితం వస్తుంది. అంతేగాని ఒక పెన్ను కాగితం తీసుకుని పెన్ను కాగితాన్ని చిల్లులు పొడుచుకుంటూ మాత్రం చెయ్యొద్దు. దేవాలయంలో మాత్రం ఎట్టి పరిస్థితులలోనూ అపశకునాలు అమంగళాలు మాట్లాడద్దు, గట్టిగా అరుచుకోవడాలు చేయొద్దు, అపసవ్య ప్రదక్షిణ అసలే చెయ్యకూడదు. అలాగే ఆ మనకి అక్కడ స్వామివారి దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేసినప్పుడు చాలా మంది స్వామివారి వెనకాల వైపు తాకుతారు. అక్కడ మాత్రం తాకకూడదు. స్వామి వెనక వైపు తాకడం కానీ, ఎదర ఇక్కడ మనకి ధ్వజస్తంభం దగ్గర బలిపీఠం ఉంటుంది, ఆ బలిపీఠాన్ని ముట్టుకోవడం కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. ఆ రెండు విషయాలు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. పిశాచాల వల్ల, చెడు కలల వల్ల మీకు భయం వేస్తూ ఉంటే కనుక మీరు ఏం చేస్తారంటే మంగళవారం నాడు కానీ శనివారం నాడు కానీ ఆంజనేయ స్వామి యొక్క ఆలయం నుంచి నిమ్మకాయలు తెచ్చుకోండి. నిమ్మకాయ తెచ్చుకొని మీరు పడుకునేటప్పుడు దిండు కింద పెట్టుకుని పడుకోండి. అలా దిండు కింద పెట్టుకుని పడుకున్నట్లయితే మీకు ఎటువంటి పీడకలలు రా రావు. పడుకునే ముందర రామస్కందం హనుమంతం వైనతేయం వృకోదరం శైనేహ స్మరణే నిత్యం దుస్వప్నం తస్య నశ్యతి అన్న మంత్రాన్ని చదువుకుని, ఈ నిమ్మకాయ తల కింద ఉంటుంది కాబట్టి మీకు ఎటువంటి పిశాచ బాధలు ఉండవు. మీకు వెంటనే నిద్ర బాగా పడుతుందన్నమాట. అలాగే ఇంట్లో కూడా మీరు పదకొండు తమలపాకులు మీరు స్వామివారి దగ్గర పెట్టుకుని మీరు పూజ చేసుకోండి. పదకొండు పూజ చేసేసారో ఆ పూజ చేసిన పదకొండు తమలపాకులని ఆ మర్నాడు మీరు ఆ మర్నాడు కానీ ఆ రోజు సాయంకాలం పూజ అయిపోయాక కానీ తీసుకుని మీ బీరువాలో పెట్టుకున్నారంటే ధనానికి లోటు ఉండదు. మీకు డబ్బుకి వెతుక్కోక్కర్ లేకుండా అవసరానికి డబ్బులు అందుతాయో కుప్పలు కుప్పలుగా పడిపోతాయి. మీరు ఏమో ధనక కనక వర్షం కురుస్తుందని చెప్పను కానీ ఖచ్చితంగా మీకైతే డబ్బుకైతే మాత్రం ఎటువంటి లోటు ఉండదు. చేస్తే మంచిదే, కానీ నువ్వుల నూనెకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. మంగళవారం నాడు, శనివారం నాడు నువ్వుల నూనెకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చారంటే జాతక దోషాలు, శని దోషాలు, గ్రహ దోషాలు అవి కూడా తొలగిపోతాయి. మీరు ఆంజనేయ స్వామి ఆలయంలో వివాహ సమస్యలకో రుణబాధలకో మీరు అక్కడ దీపారాధన చేయాలి అంటే మల్లె నూనెతో కానీ ఆవ నూనెతో కానీ చేయండి. మస్టర్డ్ ఆయిల్ అంటారు కదా, అలా ఆవ నూనెతో కానీ దీపారాధన చేయండి. వెంటనే మీ కోరిక నెరవేరుతుంది. అలాగే ఆంజనేయ స్వామికి రామచంద్రమూర్తి అంటే చాలా ఇష్టం. శ్రీరామ్ జయరామ్ జయ జయ రామ, శ్రీరామ జయరామ జయ జయ రామ అన్న మంత్రాన్ని పదకొండు సార్లు, ఇరవై ఒక్క సార్లు, యాభై నాలుగు సార్లు మీ ఇష్టం వచ్చినన్ని సార్లు రామ మంత్రాన్ని జపించినా కూడా ఎవరైతే తన రామచంద్రమూర్తి యొక్క నామస్మరణ చేస్తారో వాళ్ళ కోరికలన్నీ తొందరగా తీర్చేస్తారు రామ ఆంజనేయ స్వామి. అందుకే ఈ తప్పులు చేయకుండా ఈ పనులు చేస్తూ ఉంటే ఎలాంటి కష్టమైనా సరే మీకు చేత్తో తీసేసినట్టుగా పోతుంది. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఇష్టదేవత ఉంటారు కదా, అందుకని చెప్పి ఇంతమంది దేవతల గురించి నేను చెప్తూ ఉంటాను. ఎవరికి ఏ దేవత మీద మనస్సు నిలిపితే ఆ దేవత గురించి ఆ పూజా విధి విధానాలు పాటిస్తారు అని చెప్పి. లోకా సమస్త సుఖినో భవంతు.